వేరికోస్ పెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి ఏవిస్ హాస్పిటల్ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ఫిబ్రవరి పదహారవ తారీఖున సంకష్టహర చతుర్థి అండి ప్రతి మాసం వచ్చేటువంటి ఈ సంకష్టహర చతుర్థి ఎంతో విశేషం అంటారు ఆ గణపతికి పూజ చేసుకుంటారు సకల విఘ్నాలు తొలగడానికని అలాగే ఇంకొన్ని విశేషాలు కూడా ఉన్నాయి ప్రత్యేకించి ఈ మాఘమాసంలో వచ్చినటువంటి సంకష్టహర చతుర్థికి తెలుసుకుందాం ఆ వివరాలు వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి మగత్థ వివ సంపృక్త వాగత్థ ప్రతిపత్తగతరౌ వందే పార్వతీ సమారంభాం శంకరాచార్య సదాశివసమారంభా అస్మదాచార్య అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరా ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్య రాహవే కేతవే నమ శృంగేరి జగత్కూరు పీఠాధిపతులకి కంచపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం చతుర్థి ప్రతి మాసం వస్తుందండి చక్కగా పూజ అయితే చేసుకుంటారు ఆ రోజు అంత నియమంగా అంటే వినాయక చవితి ఎలా అయితే చేసుకుంటారు ఇంకా అలాగే భావిస్తారు చాలా మంది అదే ఈసారి చాలా ప్రత్యేకం అంటున్నారు మాఘమాసంలో వచ్చేటువంటి చతుర్థి వివరాలు తెలియచేయండి తప్పకుండానమ్మ మనకు ఉన్నటువంటి అనేక మాసాలు పన్నెండు మాసాలలో వైశాఖ మాసము ఆషాఢ మాసము శ్రావణము కార్తీకము ఆశ్వీజము మార్గశిరము మాఘము ఈ మాసాలన్నీ కూడాను మానవుడు తరించడానికి అనగా తన యొక్క సంకల్పం నెరవేరడం కోసం చేసుకునేటువంటి పూజ వ్రతాది నియమాలు పాటించడానికి అనుకూలం మిగతా మాసములన్నీ కూడా పితృదేవతల్ని ఆరాధనగా చేసుకునేటువంటి కొన్ని ఉంటాయి అయితే మనకు సంకష్టహర చతుర్థి అనేటువంటిది అనాదిగా యుగ యుగాల నుంచి ఆచరిస్తున్నటువంటి వ్రత విధానం ఇది దీనివల్ల మానవులకి కలిగేటువంటి లాభాలు లాభం అనే దానికంటే ఇక్కడ శుభాలు అనేటువంటి మంచిది ఆ శుభాలు అనేటువంటివి మానవులకి కలిగే శుభాల్ని వర్ణించడానికి మనకు ఒక సమయం అంటూ సరిపోదు అంతటి గొప్పది ఎందుకనంటే కరుణామయుడు దయామయుడు సాక్షాత్తు విఘ్నేశ్వరుడు ఎవరు పిలిచినా పలుకుతాడు ఎందుకంటే దీనికి గాథ ఒక దీనికి సంబంధించిన ఒక గాథ కూడా ఉంది పూర్వము గణపతి చిన్నతనంలో చిన్నతనంలో ఎవరికైనా కానీ జంతువుల్ని చూసినా లేకపోతే ఆట చూసిన చూసినా ఇప్పటి కాలం పిల్లలు చిన్న చిన్న కుక్క పిల్లలు కుక్క పిల్లలతో సరదా పడుతుంటారు మేక పిల్లలు కోడి పిల్లలతో అలాగే పిల్లి ఆ ఉద్యానవనంలో పిల్లి తిరుగుతుంటుంటే ఆ పిల్లి చూసి ముచ్చటపడి పట్టుకోవాలనే ఉద్దేశంతో గణపతి వెంట పడుతుంటుంటారు వెంట పడుతుంటే చిక్కకుండా ఉండేసరికి కోపం వచ్చేసేసి ఎట్లా ఎట్లయితే పట్టుకొని దానిని దానిని గీరుతాడు గీరేసరికి చారలు వస్తాయి వచ్చిన తర్వాత అది ఇంటికి వెళ్ళిపోతాడమ్మ ఆకలిస్తుంది నాకు పెట్టమ్మా అని అంటే పార్వతి అమ్మవారు ఆ గణేషుని చూడకుండా ఇటువైపు ఉంది తీసుకోపో అని అంటాడు అమ్మ నాకు చూసి చెప్పొచ్చు కదా అని అంటే ఎటువైపు వచ్చినా ఆయనకి మొహం చూపించదు చూపించకుండేసరికి పట్టుబట్టి అమ్మని చూడాలని చెప్పి గణపతి ముందుకు వస్తాడు కనబడగానే అమ్మవారి చెంప మీద గీరలు కనబడతాయి కనబడేసరికి అప్పుడు ఎందుకమ్మా ఏమైందమ్మా అని అంటే నీకు తెలియకుండా ఎవరు చేశారో చెప్పు నేను వాళ్ళని సంహరిస్తానంటే ఎవరైనా చేస్తే నీకు చెప్పొచ్చు కానీ నువ్వే చేసావు కదా నీకెలా చెప్పను నేను అంటుంది ఏం జరిగింది అంటే నీకు తెలియదు నువ్వు చేసిన పని ఒకసారి గుర్తు తెచ్చుకుంటే అంత ముందు జరిగినటువంటిది ఈ సృష్టిని అంతా కూడా త ఏ ఉన్నా నేను తల్లినే కదా కాబట్టి అన్నివి అన్ని జంతువులు నా రూపమే కదా మరి నువ్వు ఆ ప్రాణిని నువ్వు ఇబ్బంది పెట్టావు కదా కాబట్టి నువ్వు ఆ ప్రాణిని సంరక్షించు అనగానే ఆ ప్రాణి కోసమే ఆ ఉద్యానవనం అంతా ఇతికి ఒక చోట దాక్కున్నటువంటి ఆ పిల్లిని చేరదీసి దగ్గర తీసి ఇక ఆ రోజు నుంచి అమ్మ బాధపడిందని చెప్పి ఆ రోజు నుంచి ఏ ప్రాణిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఉన్నాడు గణేషుడు కాబట్టి అందరినీ కూడాను సమదృష్టితో దయా దృష్టితో చూసేటువంటి ఆ గణపతిని ఎవరైతే ఈ సంకష్టహర చతుర్థి రోజున వ్రత నియమాన్ని అనగా మనకు ఈ వినాయక చవితి వరద చతుర్థి సంకష్ట చతుర్థి అని చెప్పి మనకు రెండు నియమాలు అనేటువంటి ఉన్నాయి కాబట్టి ఈ వరద చతుర్థిని వినాయక చవితిగా మనం పిలుచుకుంటుంటాం ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మాత్రం పౌర్ణమి వెళ్ళిన తర్వాత చతుర్థి తిది ప్రదోషకాల సమయంలో ఉండగా వచ్చేటువంటి రోజున ఆచరించాలి అని మనకు శాస్త్రం చెప్పబడి ఉంది దానికి ఇంకా చాలా విశిష్టతలు ఉన్నాయమ్మా ఎందుకనంటే మాఘమాసము ప్రత్యేకం ఒకటి రెండవది ఆదివారం అనగా రవికి సంబంధించినటువంటి వారముగా చెప్పబడి ఉంది మూడవది నక్షత్రం ఉంది అనగా మనకు చతుర్థి తిథిని నిర్ నిర్ణయించేటువంటిది చంద్రుడి గమనమే కదా అట్టి చంద్రుడికి నక్షత్రం అయినటువంటి నక్షత్రం ఉండగా ఇది జరిగింది తర్వాత అది మూడవది కదా ఇక నాలుగవది బుధ అనేటువంటిది బుధుడు అనేటువంటి వాడు మనకు చెప్పాలి అని అంటే కన్యా మిథున రాశులకి అధిపతి ఉచ్చస్థితి పొందుతాడు బుధుడు కాబట్టి అటువంటి ఉచ్చస్థితి పొందినటువంటిది రాశి మిథున రా కన్యా రాశిలో చంద్రుడు ఉండగా చవితి ఏర్పడుతుంది ఇది ఇది కన్యా రాశి కదమ్మ అంటే కోమలత్వము దయ కరుణ అలాగే సహనాన్ని సూచించేటువంటి రాశి ఆ రాశిలో చంద్రుడు ఉండగా చతుర్థి తిథి వస్తుంది అన్నిటికంటే ఇంకొక ప్రధానమైనది ఐదవది గొప్ప లక్షణము ఆ సమయము ప్రదోషకాల సమయంలో చేసుకోమని చెప్పబడి ఉంది కదా వ్రతము ఆ ప్రదోషకాల సమయము స్థిర లగ్నంలో ఏర్పడింది అనగా సింహలగ్నము సింహలగ్నంలో చేసినటువంటిది ఏంటంటే లక్ష్మీప్రదము కాబట్టి సింహలగ్నాధిపతి అయినటువంటి రవి కూడా అలాగే హస్త నక్షత్రము ఏ రాశిలో ఉందో ఆ అధిపతి అయినటువంటి బుధుడు కూడా సప్తమ కేంద్రంలో స్థితి పొంది ఉండి లగ్నాన్ని చూస్తున్నాడు ఇది చాలా విశేషం పైగా మనం చూసుకుంటే రాశి నుంచి నవమ గురుడు ఉన్నాడు సప్తమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు ఇవన్నీ కూడా లక్ష్మీ లక్ష్మీప్రదాన్ని సూచించేటువంటిది చాలా విశేషం చాలా విశేషం కాబట్టి ఈ రోజున నుంచి ఎవరైతే సంకష్టహర చతుర్థి వ్రత నియమాన్ని ఆచరిస్తారో నియమంగా పెట్టుకొని ఒక నెల కానీ మూడు నెలలు కాని ఐదు కానీ ఏడు కానీ పదకొండు కాని పద్దెనిమిది కానీ ఇరవై ఒక్క వారాలు పాటు కూడా ఇరవై ఒక్క నెలలు పాటు కూడా చేసుకునేటువంటిగా సంఖ్య బట్టి చేసుకోవచ్చు ఎలా చేయాలండి అంటే మనకు శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి మనం చెప్పుకోదని దలిచినట్లయితే ఉదయాన్నే లేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని పదహారో తారీఖు రోజున అయింది కాబట్టి పదహారో తారీఖు రోజున ఒక చక్కటి చతురస్రముగా ఉన్నటువంటి ఒకటి పసుపు రంగు గుడ్డని మనం తీసుకొని ఒక పీటను ఏర్పాటు చేసి ఆ పీటని చక్కగా పసుపుతో అలంకరించి దాని మీద కోణముతో ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించి మీద ఈ యొక్క పసుపు గుడ్డను పెట్టి ఆ పసుపు గుడ్డ మీద మూడు పిడికిళ్ళు బియ్యము పెట్టి దాని మీద తమలపాకులు ఖర్జూరములు వక్కలు గణేషుని యొక్క రూపముగా పసుపుతో చేసినటువంటి హరిద్రా గణపతి పెట్టుకుని పూజ చేసుకోవాలి మొదలుగా పూజ చేసుకొని సాధారణంగా గణపతి పూజ చేసుకోవాలి ఆ రోజంతా కూడాను ఉపవాస నియమాన్ని పాటించాలి ఉపవాస నియమాన్ని పాటించి ప్రదోషకాల సమయానికి చేరుకునే సమయానికి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని మళ్ళీ గణపతి పూజ అనేటువంటిది స్టార్ట్ చేయాలి అయితే ఈ గణపతి పూజ అనేటువంటిది మనము దేవాలయంలో ముందుగా వెళ్ళి గణపతికి అర్చన గరికతో అర్చన అవన్నీ జరిపించుకొని వచ్చి ఇంటికి వచ్చి నియమాన్ని పాటించాలి చంద్రుణ్ణి చూసి అప్పుడు నియమాన్ని పాటించాలి ఆ చంద్రుణ్ణి ఖచ్చితంగా ఆ రోజున చూడాలమ్మా చంద్రుడు నెలవంక మంచిగా చక్కగా కనిపిస్తుంది ఇక ఆ మూడు పిడికిలు ఏవైతే బియ్యం తీసామో ఆ బియ్యాన్ని అంతా కూడాను వేసి బెల్లంతో చేసినట్టు పాయసంగా చేసి అప్పుడు గణపతికి పూజ చేయాలి గణపతికి మనం వినాయక చవితి రోజున ఏ విధంగానైతే మనం పూజా విధానంగా చేస్తామో ఆ విధంగా చేసి ఉండ్రాళ్ళు అలాగే సంబంధించినటువంటి ఈ బెల్లం పాయసం శక్తి కొలది చేసుకొని నైవేద్యంగా పెట్టి చంద్ర దర్శనం చేసుకొని అప్పుడు భోజనం చేసినట్లయితే తప్పకుండా ఆ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళ మొత్తం ఇది వ్రత విధానం చక్కగా చేసుకోవాలి ప్రతి నెల ప్రతీ నెల సంకష్ట చతుర్థి రోజున సద్యస్కాలంలో అంటే ఈ యొక్క సంబంధించినటువంటి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించినటువంటి వాళ్ళకి అనేక ప్రయోజనాలు కలుగుతాయి ముఖ్యంగా ఏ పని చేయాలన్నా బుద్ధి కుశలత ఏర్పడుతుంది సహనం అనేటువంటిది ప్రధానంగా వస్తుంది మనిషికి ఇప్పుడు సహనం లేకుండానే కదమ్మా ఇప్పుడు హోటల్కి వెళ్తాము తీసుకొచ్చేంత ఓపిక కూడా ఉండదు ఆ లోపలనే గొడవ పెట్టేస్తాం ఏదైనా పదార్థాన్ని ఆర్డర్ చేసి అన్నిటికంటే మించి సహనం గణపతి నుంచి నేర్చుకోదగినటువంటిది సహనం ఆ సహనం అనేటువంటిది ఏర్పడుతుంది అలాగే నరదృష్టి నరఘోష బ్లాక్ మ్యాజిక్లు ఎవరైతే ఉంటాయో అవన్నీ చేసిన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి సంకష్టహర చతుర్థి రోజున ముఖ్యంగా గణపతి కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి వాడు మనకు ఉన్నటువంటి హిందూ సనాతన ధర్మ సాంప్రదాయంలో మనకు శంకరాచార్యుల వారు అనేక మంది మత ఆచారాన్ని పాటించే వాళ్ళందరినీ కూడా జయించాడు అన్నాడు కదా అందులో ఈ గాణాపత్యం అనేటువంటి వాళ్ళని కూడా జయించాడు గాణాపత్యం అంటే గణపతిని ఉపాసన చేసుకొని ఉండే వాళ్ళందరినీ కూడాను ఓడించి అందరినీ సంతోషపెట్టి అందరి మత ఆచార ప్రకారము ఒక వ్రత ఒక పూజా విధానాన్ని కూడా ఏర్పాటు చేయడం పంచాయతన పూజ అనేటువంటిది ఆ విధంగా మనకు చెప్పబడింది పురాణ యుగ యుగాల నుంచి కూడా ఈ గణపతి ఆరాధన అనేటువంటిది చాలా ప్రశస్తమై ఉన్నదని చెప్పవచ్చు గురుగారు ఇంకా ఏమైనా ఉంటాయండి ఆ రోజున ప్రత్యేకంగా ముఖ్యంగా ఆ రోజున బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి ఆ రోజున ఆచరించినటువంటి వాళ్ళు గణపతి యొక్క అనుగ్రహం కోసమే గణపతిని చక్కగా తలుచుకుంటూ నిద్ర ఉప ఉపక్రమించాలి అలాగే ధూమపానము మద్యపానము మాంసాహారం ఇవన్నీ కూడాను నిషేధము నేలపైనే నిద్రపోవాలి ముఖ్యంగా గణపతికి ఉపయోగించే గరికది ఏదైతే ఉంటుందో ఆ ప్రతి ఇది కూడాను గరికని చక్కగా నీటితో కడగాలమ్మ చాలా మంది ఇప్పుడు బయట అమ్ముతుంటుంటారు అవి ఎక్కడెక్కడో ఎంతో మంది తొక్కినటువంటి ప్రదేశాలు ఇవన్నీ ఉంటున్నాయి సాధారణంగా వాళ్ళు మనకు ప్రత్యేకంగా మంచిది చేసి కదా కాబట్టి మనం ఇంటికి వచ్చిన తర్వాత ప్రతిది కూడాను పూజకు ఉపయోగించే వస్తువు శుభ్రపరచుకోవాలమ్మా మూడు చతుర్థులు చేద్దాం అని అనుకున్నప్పుడు మధ్యలో ఏమైనా ఆటంకం వస్తే మహిళలకి తర్వాత మళ్ళీ అంటే అది తప్పించి అండి మళ్ళీ మొదటి నుంచి మహిళలు గనక గనక ఇంట్లో ఉన్నప్పుడు ఈ విధంగా జరిగితే అది రెండవ వారానికి అంతరం వచ్చిన మూడవ నెలకి మూడో నెలకి వచ్చిన ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు దాన్ని పక్కకు పెట్టేసేసి మళ్ళీ వచ్చే చతుర్థి రోజున ఈ యొక్క నియమాన్ని పాటిస్తే ఇబ్బంది లేదమ్మా కౌంట్ లోకి వస్తుంది లేదా ఆ పౌర్ణమి రోజునైనా కానీ ఆ తర్వాత చతుర్థి రోజున ఇబ్బంది వస్తుంది కదా పౌర్ణమి రోజునైనా కానీ ఈ వ్రతాన్ని ఆచరించినా అదే ఫలితం వస్తుంది అలా కూడా చేసుకోవచ్చు నేను కొన్ని విన్నాను గురుగారు కొన్ని దేవాలయాల్లో ఇలా చేస్తారు సామూహికంగా కూడా చేసేటువంటి వ్రత ఉన్నాయి ఆ రోజున విశేషంగా హోమాది కార్యక్రమాలు చేస్తారు గణపతి హోమం చాలా చేసుకుంటే చాలా విశేషము గణపతికి ఆ రోజున ప్రదోషకాల సమయంలో హోమం గనక చేసుకుంటే గ చతుర్థి రోజున ఎంతటి పుణ్య ఫలితం పొందుతాము వినాయక చవితి రోజున అంతటి పుణ్య ఫలితం ఆ రోజున పొందుతాము ఉన్నాం ఈ విధంగా అందరూ ప్రతి నెల చాలా విశేషంగా చేసుకుంటారు ఈసారి మాఘమాసం ఇంకా విశేషం అన్నారు ఆదివారం రోజు వచ్చింది ఇంకా ప్రత్యేకంగా చేసి అందరూ కూడా సెలవు ఉంటుంది ఆ రోజు చక్కగా చేసుకోవచ్చు అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు రోజున జాతక ఉన్నటువంటి అన్ని రకాల సమస్యల నివారణకి ముఖ్యంగా శివానుగ్రహం కోసం కాశీలో ఇరవై రకాల హోమాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది అలాగే రుద్రపారాయణాలు కూడా చేయడం జరుగుతుంది అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్ర నమోదు చేసుకోవచ్చు చక్కగా వివరించారు ధన్యవాదాలండి సర్వం శ్రీ మహేశ్వర పరబ్రహ్మార్పణ పరబ్రహ్మార్పణమస్త